SS multi info ఛానల్కి స్వాగతం. సూర్య చంద్ర గమనాలు, రాశుల కదలికల ఆధారంగానే మనం పండగలు అనేవి జరుపుకుంటాం కదా. సో ఇటువంటి వాటిలో సంక్రాంతి పండగ చాలా ముఖ్యమైంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయాన్నే మనం సంక్రాంతిగా చెప్తూ ఉంటాం కదా. మొత్తం కూడా సంవత్సరంలో మనకి 12 సంక్రాంతులు అనేవి ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి రెండు. అదేంటి అంటే సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు కర్కాటక సంక్రాంతి అని, మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి అని మనం చెప్తూ ఉంటాం అన్నమాట. ఈ సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడంతో మనకి ఉత్తరాయణం అన్నది ప్రారంభమవుతుంది. దీన్నే మనం మకర సంక్రాంతిని చాలా పెద్ద పండగగా మనం భావిస్తామన్నమాట. ఇంకా చాలామంది అయితే దానికి ముందున్న 8 గంటల కాలం ఉంటుంది కదా, అది చాలా ఒక అత్యంత శ్రేష్టమైంది కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా దాన ధర్మాలు లేదంటే పితృదేవతల ప్రీత్యర్థం కొన్ని కర్మకాండలు కూడా నిర్వహిస్తారనమాట. ఇంకా ఉత్తరాయణం దేవతలకి పగలు కాబట్టి అప్పటి నుంచి శుభకార్యాలు అన్నవి కూడా చేయడం మొదలు పెడతారు. అంటే ఉపనయనం కావచ్చు, యజ్ఞాలు, వివాహాలు ఇటువంటివి అన్నీ కూడా మకర సంక్రాంతి తర్వాత చేయడం అనేది ఉంటుంది. అండ్ తర్వాత మనకి సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చేది ఏంటి అంటే ముగ్గులు కాబట్టి ఈ ముగ్గులన్నీ కూడా సాధారణంగా అయితే ధనుర్మాసంలో మనకి నెలగంట అనేసి ఉంటుంది కదా, నెలగంట పెట్టగానే మొదలవుతాయి అన్నమాట. అంటే సంక్రాంతికి నెల రోజుల ముందు నుంచే స్త్రీలు వేకువనే లేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టి రంగురంగులతోటి ముగ్గులంతా కూడా అలంకరిస్తారు. దీన్నే మనం రంగవల్లి అనేసి అంటాం కదా. ఇంకా ఉత్తర భారతదేశంలో అయితే దీన్ని రంగోలీ అంటారు. ఇంకా ముగ్గు వేసిన తర్వాత స్త్రీలు ఆవు పేడ గోమయం ఉంటుంది కదా, దాంతో చిన్న చిన్న ముద్దలు చేసి గొబ్బెమ్మలుగా తీర్చిదిద్ది ముగ్గుల మీద చుట్టూ కూడా నీట్గా అలంకరిస్తారు. అలాగే మధ్యలో ఒక పెద్ద గుండ్రంగా ఉన్న గొబ్బెమ్మను తీసుకొని అమరుస్తారనమాట. ఈ చిన్న చిన్న గొబ్బెమ్మలు అన్నీ కూడా మనము గోపికలుగా భావిస్తాము. మధ్యలో ఉన్న పెద్ద గొబ్బెమ్మేమో కృష్ణుడుగా భావిస్తాము. ఇలా ప్రతిరోజు కూడా ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెట్టి ఈ కన్నెపిల్లలు ప్రతిరోజు కూడా పాటలు పాడుతూ చుట్టూ నృత్యాలు అనేవి చేస్తారు. ఇలా చేస్తే మంచి భర్త లభిస్తాడు అనేసి ఒక నమ్మకం అన్నమాట. తర్వాత ప్రతిరోజు కూడా కొత్త కొత్త గొబ్బెమ్మలు అనేవి వీళ్ళు అలంకరిస్తూ ఉంటారు. అంటే ఏ రోజుకి ఆ రోజు ఈ గొబ్బెమ్మలు అన్నీ కూడా తీసేస్తుంటారు. ప్రతిరోజు కూడా కొత్త గొబ్బెమ్మలు అన్నీ కూడా పెడతారనమాట. ఈ పాత వాటివి ఏవైతే ఉన్నాయో గొబ్బెమ్మలు, వీటిని వాళ్ళు ఎండబెట్టేసి ఈ ఎండిన వాటిని దండలుగా అమర్చి వీటినే మనం మూరాలు అని అంటాం కదా, వీటిని వీళ్ళు అగ్నిహోత్రంలో మంత్రపూర్వకంగా వీళ్ళు వేస్తారనమాట.
ఈ మూరాలనే స్త్రీలు మాఘమాసంలో ఆదివారాలు లేదంటే రథసప్తమి రోజు ఇవి పాయసం వండడానికి తంపి అంటారనమాట. అంటే ఈ పిడకలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఆరబెట్టినవి దీన్ని ఉపయోగిస్తారనమాట. కొందరైతే భోగి మంటల్లో కూడా వేస్తారు. ఇంకా మనకి సంక్రాంతి గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా మనము అసలు భోగి గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే సంక్రాంతి మొత్తం కూడా 4 రోజుల పండగ. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. కాబట్టి భోగి అంటే ఫస్ట్ మనకి గుర్తొచ్చేది ఏంటి? భోగి పళ్ళు. సో ఈ భోగి అనేది భోగి పండగ ఫస్ట్ మనం సంక్రాంతి పండగ రోజు మొదటి రోజు భోగి పండగ. అందరూ కూడా ఇంటిల్లిపాది చాలా వేకుజామునే లేచి నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని తలంటుకొని తలస్నానం చేస్తారు. అలాగే భోగి మంటలు కూడా వేస్తారనమాట. అంటే ఇంట్లో ఉన్న ఏవైతే చెత్త సామాను, పనికిరాని సామాను ఏవైతే ఉందో అన్నీ కూడా తీసేసి భోగి మంట వేసుకుంటారు ఉదయమే. ఇలా ప్రతిరోజు కూడా అందరూ అంటే భోగి పండుగ రోజు అన్ని చెత్త సామాను అన్నీ తెచ్చి కూడా భోగి మంట అనేవి వేస్తూ ఉంటారు. ఈ భోగి మంటలకి ఏవైతే బ్యాక్టీరియా ఉన్నాయో అన్నీ కూడా పోతూ ఉంటాయని చాలామంది నవ్వుతూ ఉంటారు, నమ్ముతుంటారు. అలాగే ఈ భోగి రోజు నువ్వులు కానీ సజ్జలు, జొన్న పిండితో కలిపి రొట్టెలు వేసుకొని తింటారనమాట. ఎందుకంటే సంక్రాంతి రోజుల్లో చలి ఎక్కువగా ఉంటుంది కదా. సో ఈ నువ్వులు అంటే వేడి అంటుంటాం కదా. సో అటువంటి వేడి కలిగిన పదార్థం తీసుకోవడము శ్రేష్టమని భావించి ఈ సంక్రాంతికి అంటే భోగి రోజు నువ్వుండలు తినడం అన్నది ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయంగా మనం చెప్తాము. అలాగే భోగి రోజు సాయంత్రము పసిపిల్లలకి భోగి పళ్ళు అనేవి పోస్తూ ఉంటారు. రేగుపళ్ళు, అలాగే రాగి నాణాలు ఇవన్నీ కూడా కలిపి భోగి పళ్ళు పోస్తారు. ఎందుకు అంటే చాలా దిష్టి దోషాలు అనేసి అంటాం కదా. చిన్నపిల్లలు చాలా క్యూట్గా ఉంటారు, ముద్దు ముద్దు మాటలతోటి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు చేసే అల్లరి కావచ్చు, అన్నీ క్యూట్గా ఉంటాయి కాబట్టి సో దిష్టి దోషాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. సో అందుకని ఈ దిష్టి దోషాలు పోవడానికి భోగి పళ్ళు అనేవి ఈ భోగి పండుగ రోజు సాయంత్రం పూట పోయడం అన్నది కనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే స్త్రీలు బొమ్మల కొలువు అనేది పెట్టి శనగలతోటి ముత్తైదులకి వాయనం ఇవ్వడం అన్నది కూడా మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత రెండో రోజు చూసుకున్నట్లయితే సంక్రాంతి. దీన్నే మనము మకర సంక్రమణం అని కూడా అంటామన్నమాట. ఈ రోజు అయితే మన శక్తి కొద్దీ దానం చేయాలని శాస్త్రం చెప్తుంది. అది ఏదైనా కావచ్చు, ధాన్యాలు కావచ్చు, నూతన వస్త్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు సంక్రాంతి రోజు దానం చేయాలని చెప్తుంది. అలాగే పితృదేవతల అనుగ్రహం కూడా ఆ రోజు అనుగ్రహం కోసము తిల తర్పణాలు కూడా చాలామంది వదులుతూ ఉంటారనమాట. ఇంకా తమిళియన్స్ అయితే ఈ పండుగనే పొంగల్ అని కూడా అంటారు. వాళ్ళు తమిళియన్స్ అయితే కొత్త మట్టి కుండలు తెచ్చి వాటికి సున్నం, పసుపు, కుంకుమతో అలంకరించి దాంట్లో కొత్త బియ్యము, పాలు, బెల్లము, నెయ్యి వేసి పేడ పిడికలు అనేవి ఉంటాయి కదా తంపి మీద, దాని మీద పెట్టి వీళ్ళు ప్రసాదం అన్నది వండుతారనమాట. సో ఇంకా ఇంటి మధ్యలో ముగ్గు వేసి అందులో ధాన్యం పోసి ధాన్యలక్ష్మికి పూజ చేసి పొంగలి నైవేద్యం పెట్టి వీళ్ళు ప్రసాదం అనేది తినడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కనుమ. కనుమ రోజు అంటే కనుమ అంటే దీనికి అర్థం ఏంటి అంటే పశువు అన్నమాట. సో కనుమ రోజు పశువుల్ని పూజించాలి కాబట్టి ఆ రోజు ఎక్కువగా అంటే పశుశాలలు ఉంటాయి కదా, వాటిని బాగా శుభ్రపరిచి పశువుల్ని ఎక్కువగా అలంకరించి వాటిని పూజ చేయడం అన్నది కనిపిస్తుంది. వాటికి పచ్చగడ్డి కానీ దానా కానీ ఇటువంటివన్నీ ఆ రోజు పెడతారనమాట. ఒకవేళ వాళ్ళ దగ్గర పశువులు లేనట్లయితే ఆవులు, గేదెలు వీటిని కూడా పూజించవచ్చు అనమాట. అండ్ కనుమ రోజు అంటే ఎవరైనా మాంసాహారం తినే వాళ్ళు ఉంటారో కనుమ రోజు తప్పకుండా వాళ్ళు మాంసాహారం అనేది వండుకుంటారు. అలాగే చాలామంది కనుమ రోజు అంటే ఊరి పొలిమేర దాటకూడదని చెప్తూ ఉంటారనమాట. సో కనుమ రోజు అసలు అంటే తొందరగా ఊరు ఇంటి గడప దాటి అంటే ఊరు పొలిమేర దాటి వెళ్ళకూడదనే ఒక సామెత అనేది ఉంది. ఎందుకంటే కనుమ నాడు కాకి అయినా కూడా కదలదు అనే ఒక సామెత ఉంది. అందుకని సంక్రాంతి రోజు ఎవరైనా గెస్ట్లు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు అంటే లోకల్ సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏం కాదు, కానీ ఊరి పొలిమేర దాటి ఆ రోజు వెళ్ళకూడదని చెప్తూ ఉంటారు. అటువంటి వారు ఇంటికి వచ్చిన వారు ముక్కనుమ రోజు ప్రయాణం చేయాల్సిందని చెప్తూ ఉంటారనమాట. ఇంకా మనకి సంక్రాంతి అంటే ఇప్పుడు మొత్తం కూడా ఒక కలర్ఫుల్ పండగ అని చెప్తాం. ఇంకా పిల్లలైతే గాలిపటాలు ఎగరేస్తూ చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. మగపిల్లలేమో అంటే గాలిపటాలు అవి ఎగరేస్తూ చాలా సరదాగా ఆడుకుంటారు. ఇంకా ఆడపిల్లలైతే చక్కగా రంగవల్లికలు అంటే ముగ్గులు వేసి వాటిని రంగులతో అలంకరించి సరదాగా ఉంటారనమాట. అండ్ ఇంకా సంక్రాంతికి మనకి గుర్తొచ్చేది ఎవరంటే హరిదాసులు. హరిదాసులు అక్షయ పాత్రను తల మీద పెట్టుకొని హరిలో రంగా హరి అని ఇంటింటికి తిరిగి వచ్చి అన్నదాతను ఆశీర్వదిస్తారు. అలాగే సంక్రాంతి సంబరాల్లో మరొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే గంగిరెద్దులు అనమాట. సో ఈ గంగిరెద్దులను కూడా ఆ రోజు చక్కగా అలంకరించి అందరింటికి తీసుకొచ్చి సన్నాయి, డోలు వాయిద్యాలతో ఆ గంగిరెద్దుని ఇంటికి తీసుకొచ్చి అన్నీ కూడా అయ్యవారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అనేసి వాళ్ళ గంగిరెద్దు చేత మనకి మొక్కించి మన దగ్గర బియ్యం కానీ పాత బట్టలు కానీ ఇటువంటివన్నీ కూడా తీసుకుని వెళ్ళడం అన్నది కనిపిస్తుంది. సో ఇది సంక్రాంతి గురించి కొన్ని విషయాలు. మనకి సంక్రాంతి మొత్తం కూడా ఒక పెద్ద పండగగా మనం చెప్తూ ఉంటాం అన్నమాట. సో అందరికీ ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదములు.